రెండు లక్షల ఉద్యోగాల్లో అప్పుడే ఇరవై మూడు వేల నూట నలభై మూడు చేసినాం. రాష్ట్ర ప్రభుత్వం ఇస్తానని చెప్పినటువంటి రెండు లక్షల ఉద్యోగాలలో ఇరవై మూడు వేల ఉద్యోగాలు ఆల్రెడీ ఇచ్చేసినామని చెప్పేసి టమకా కొట్టుకుంటా ఉంది. యాడిచ్చిర్రు మీరు ఇరవై మూడు వేల ఉద్యోగాలు? ఒకసారి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసుకోవాలి. ఆ ఇరవై మూడు వేలకు సంబంధించినటువంటి ఉద్యోగ నోటిఫికేషన్లు మీరు ఇచ్చినవేనా, గత ప్రభుత్వం ఇచ్చినయా? మీరెందుకు ఆ రెండు లక్షల ఖాతాల్లో మీరే ఎందుకు వేసుకుంటున్నారు? నర్సింగ్ ఎగ్జామ్లకి మీరు నోటిఫికేషన్లు ఇచ్చిర్రా? మీరు ఎగ్జామ్ పెట్టినరా? గత ప్రభుత్వం ఆ నోటిఫికేషన్లు ఇవ్వడం సరే లేటుగా ఇచ్చినా కానీ వాళ్ళ ఆర్థిక వాళ్ళ ఆర్థిక సంవత్సరంలోనే కదా ఆ ఉద్యోగాలకి రిక్రూట్మెంట్ ఇచ్చింది. మీరు నియామక పత్రాలు ఇచ్చారని దాంట్లో మీరు తప్పు పట్టట్లేదు. వాళ్ళు పెట్టిన ఎగ్జామ్కి వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్లకి మీరు మళ్ళీ వాళ్ళకి నియామక పత్రాలు ఇచ్చారు, మంచి విషయమే. కానీ మీరు ఇస్తారన్న రెండు వేల రెండు లక్షల ఉద్యోగాలలో మీ ఖాతాలో జమ వేసుకునే ఎక్కడది అసలు? ఇదేం కథ, ఇదేం ముచ్చట? అంటే నిరుద్యోగుల్ని మళ్ళీ మోసం మోసం చేస్తుర్రా మీ జూటా మాటలతోటి? ఓ వ్యక్తికి పెళ్ళయింది. పెళ్లి జరిగిన రెండు నెలలకే ఆయన భార్య ఓ పన్నింటి బిడ్డకు జన్మనిచ్చింది. ఇక ఆ తండ్రి ఆనందానికి అవధులు లేవు. ప్రతిరోజు బంధువులకు వెళ్ళడం, చూడండి నా బిడ్డ అని చెప్పుకోవడం మొదలుపెట్టాడు. ప్రతిరోజు ఇదే సంగతి. ఎవరో ఒకరింటికి వెళ్ళ వెళ్ళడం, నా బిడ్డను చూశారా అంటూ చెప్పుకోవడం, ఇదే కొనసాగుతూ వెళ్ళింది. మొదట ఆ ఆనందంలో మర్చిపోయినా ఆ తర్వాత బంధువులకు ఓ అనుమానం కలిగింది. పెళ్ళై రెండు నెలలే అయింది, అప్పుడే బిడ్డ ఎలా పుట్టిందని. అచ్చంగా కాంగ్రెస్ సర్కార్ తీరు కూడా ఇలాగే ఉందని ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. మందికి పుట్టిన బిడ్డను మా బిడ్డ అని కాంగ్రెస్ సంకలు గుద్దుకుంటుందని మండిపడుతుంది. ఇగో ఈడ కథ చూసిరా, పెళ్ళైన రెండు నెలలకే ఇక ఈడ చదివిన కథ లాగా ఉందన్నమాట ప్రస్తుత పరిస్థితి కూడా. మీరు జాబ్ క్యాలెండర్ తీసుకురండి. రెండు లక్షల ఉద్యోగాలలో ఇప్పుడు ఒక లక్ష ప్రకటించండి మార్చిలో. ఏ శాఖ నుంచి ఎన్ని ఉద్యోగాలు ఇస్తారో నిరుద్యోగులు కానీ లేకపోతే వారికి సంబంధించినటువంటి నిరుద్యోగుల తల్లిదండ్రులు కానీ కేసీఆర్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం అంతా మంచిగానే ఉంది, కానీ మా పిల్లలకి ఉద్యోగ అవకాశాలు వస్తలేవు, ఉద్యోగుల తల్లిదండ్రులు, ఇకపోతే ఉద్యోగులు మేము కోచింగ్ సెంటర్ల బడి తిరిగి వేలకు వేల పైసలు ఖర్చు పెట్టుకొని లక్షలు పోసి చదివితే మా వయసు అయిపోతా ఉన్నది, ఉద్యోగాలు వస్తలేవని చెప్పి వాళ్ళు మూకుమ్మడిగా కుటుంబం అంతా కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకొని రాష్ట్రంలోకి అధికారంలోకి తీసుకొస్తే మీరు ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వకుండా జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చిన తర్వాత జాబ్ క్యాలెండర్ ఇవ్వకుండా రెండు లక్షలలో ఇరవై ఏడు వేలు ఇరవై మూడు వేలు దాదాపుగా ఆ ఉద్యోగాలన్నీ ఇందులో లెక్కలు చూపిస్తే, తికమక లెక్కలు చూపిస్తే నిరుద్యోగులు ఏమనుకోవాలి? మళ్ళా అదే తంత, అదే కథన, అదే ముచ్చట. నోటిఫికేషన్ ఇవ్వండి, ఉద్యోగుల కోసం మీరు పనిచేయండి, ఉద్యోగుల పట్ల వాళ్ళ తల్లిదండ్రుల పట్ల సానుకూలంగా వ్యవహరించి మీరు ఏదైతే సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారో ఆ ఆ ఉద్యోగాలు ఇవ్వాలి. ఏది ఏమైనా కానీ వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్లకు సంబంధం లేకుండా నిరుద్యోగస్తులను మళ్ళీ మోసం చేయకుండా, బురుడి కొట్టించకుండా, ఆ ఇచ్చిన నర్సింగ్ ఉద్యోగాల్లో కూడా మళ్ళా ఆ ఖమ్మం జోన్లోకి పోతే ఆడ కూడా కొన్ని పోస్టులకు అవకతవకలు అని చెప్పి చెప్తా ఉన్నారు. పేపర్ లీకులు లేకుండా, పోస్టులలో అవినీతి అక్రమాలు లేకుండా బరాబరుగా ఉద్యోగాలు ఇచ్చేటటువంటి ప్రయత్నం మీరు చేయాలి. జాబ్ క్యాలెండర్ తీసుకురావాలి. మళ్ళీ మీరు ఉత్తముచ్చట్లే చెప్పి నిరుద్యోగులను కూడా మోసం చేయొద్దని చెప్పేసి ఈ వేదికగా డిమాండ్ చేస్తా ఉన్నాం. నిరుద్యోగులు తలుచుకుంటే రాష్ట్ర ప్రభుత్వాలే మారిపోయినాయి. వాళ్ళ ఆగ్రహానికి మరొకసారి గురి కావద్దని చెప్పేసి వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్లో కూడా మీ ఖాతాలో వేసుకోవద్దని చెప్పేసి జాబ్ క్యాలెండర్ విడుదల చేసి ఏ శాఖలో ఎన్ని భర్తీలు ఉన్నాయో ప్రకటించాలని నిరుద్యోగుల పక్షాన, నిరుద్యోగుల తల్లిదండ్రుల పక్షాన ఈ వేదిక నుంచి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం.